కొంతమంది మాట్లాడుతుంటే ఏమనిపిస్తుందంటే అసలు వాళ్ళు ఇలా ఎలా మాట్లాడగలుగుతారు? వాళ్ళు మాట్లాడే ఒక్క మాట మనకి ఎలా అనిపిస్తుంది అంటే కత్తులతో పొడవకుండా, రక్తం చిందించకుండా, చిత్రహింసలు పెట్టకుండా, పదునైన ఆయుధాలు ఏవి కూడా వాడకుండా ఒకే ఒక్క మాటతో, ఒకే మాటతో మనిషిని ఒక రకంగా చంపేసినట్టే అనుకోండి, అంతలా బాధపడతారు. అయితే ఎలాగైతే కాలం ముందుకెళ్ళి తిరిగి వెనక్కి రాదో, అలాగే ఒకసారి మాట కూడా అంతే అండి. మనం అనేసాక దాన్ని తిరిగి వెనక్కి తీసుకోవడం కూడా చాలా కష్టం. ఒకవేళ మనం క్షమించమని అడిగితే క్షమిస్తారేమో కానీ ఆ మాట ఆ మనసులో అలాగే ఉండిపోతుంది. అది ఎంత చేసినా కూడా తిరిగి ఆ స్థానం తిరిగి ఎప్పటిలాగా రావాలంటే చాలా కష్టమవుతుంది. అందుకే ఒక్కోసారి ఎట్లా అంటే మాట్లాడేటప్పుడు ఒక 10 నెంబర్స్ మనం కౌంట్ చేసుకుంటే మంచిదేమో. ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కళ్ళు మూసుకొని నిదానంగా ఒకసారి ఆలోచించుకోవాలి. మనం మాట్లాడేది కరెక్టేనా కాదా, ఎదుటి వ్యక్తి దీనివల్ల బాధపడతారా పడరా, ఒకసారి ఆలోచించుకోవాలి. మూర్ఖులైతే ఆలోచించకుండానే మాట్లాడతారు. తెలివైన వాళ్ళు ఆలోచించి ఆచితూచి మాట్లాడతారు. మనమందరం కూడా తెలివిగా మాట్లాడడానికి ప్రయత్నించడంలో తప్పేముంది? తెలివిగా మాట్లాడడం, ఆచితూచి మాట్లాడడం వల్ల వాళ్ళ మనసులో మనం ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకుంటాం. అవునా? అందుకే అందరం తెలివిగా మాట్లాడదాం.